పాడు.
లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
అలో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
అలో రామ రామానంది వియ్యాలో రగమెత్తరాదు వియ్యాలో.
లో రామ రామ నంది వియ్యాలో రగమెత్తరాదు వియ్యాలో.
అలో రామ రామానంది వియ్యాలో రగమెత్తరాదు వియ్యాలో.
లో రామ రామ నంది వియ్యాలో రగమెత్తరాదు వియ్యాలో.
అలో పదాలు సెలవియ్యి వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో.
లో పదాలు సెలవి వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో.
అలో పాదాలు సెలవియ్యి వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో.
లో పదాలు సెలవి వియ్యాలో పర్వతాల మల్లు వియ్యాలో.
అలో రాగాలు సెలవియ్యి వియ్యాలో రాయ రాయేసుడ వియ్యాలో.
లో రాగాలు సెలవి వియ్యాలో రాయరాయసుర వియ్యాలో.
లో రాగాలు సెలవియ్యి వియ్యాలో రాయ రాయేసుడ వియ్యాలో.
లో రాగాలు సెలవి వియ్యాలో రాయరాయసుర వియ్యాలో.
లో పదం పాడతారా అని వియ్యాలో పాదలేంబడికేరు వియ్యాలో.
లో పదం పాడతారాని వియ్యాలో ప్రజలే మిడికెరు వియ్యాలో.
అలో పదం పాడతారా అని వియ్యాలో పాదలేంబడికేరు వియ్యాలో.
లో పదం పాడతారాని వియ్యాలో ప్రజలే మిడికెరు వియ్యాలో.
అలో నవ్వెంత నష్టము వియ్యాలో నారాయణ కెరక వియ్యాలో.
లో నవ్వెంత నష్టమో వియ్యాలో నారాయణ చెరక వియ్యాలో.
అలో నవ్వెంత నష్టము వియ్యాలో నారాయణ కెరక వియ్యాలో.
లో నవ్వెంత నష్టమో వియ్యాలో నారాయణ చెరక వియ్యాలో.
అలో పదమెంత పాటి వియ్యాలో పరమాత్రి కెరక వియ్యాలో.
లో పదమెంత పాటి వియ్యాలో పరమాత్మ చెరక వియ్యాలో.
అలో పదమెంత పాటి వియ్యాలో పరమాత్రి కెరక వియ్యాలో.
లో పదమెంత పాటి వియ్యాలో పరమాత్మ చెరక వియ్యాలో.
అలో రాజ్యంబు వీణ వియ్యాలో దేశంబు వీణ వియ్యాలో.
లో రాజ్యంబు మీద వియ్యాలో దేశంబు మీద వియ్యాలో.
అలో రాజ్యంబు వీణ వియ్యాలో దేశంబు వీణ వియ్యాలో.
లో రాజ్యంబు మీద వియ్యాలో దేశంబు మీద వియ్యాలో.
అలో బలలకు వచ్చే వియ్యాలో బతుకమ్మ పండుగ
లో బలలకు వచ్చే వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో.
అలో బలలకు వచ్చే వియ్యాలో బతుకమ్మ పండుగ
లో బలలకు వచ్చే వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో.
అలో పెద్దలకు వచ్చే వియ్యాలో పెత్తరాయమస వియ్యాలో.
లో పెద్దలకు వచ్చే వియ్యాలో పెద్దరాయమస వియ్యాలో.
అలో పెద్దలకు వచ్చే వియ్యాలో పెత్తరాయమస వియ్యాలో.
లో పెద్దలకు వచ్చే వియ్యాలో పెద్దరాయమస వియ్యాలో.
అలో ఏడాదికో రోజు వియ్యాలో సద్దుల పండుగ వియ్యాలో.
లో ఏడాదికో రోజు వియ్యాలో సద్దుల పండుగ వియ్యాలో.
అలో ఏడాదికో రోజు వియ్యాలో సద్దుల పండుగ వియ్యాలో.
లో ఏడాదికో రోజు వియ్యాలో సద్దుల పండుగ వియ్యాలో.
అలో సద్దుల పండుగ వియ్యాలో రాజ్యంబు వీణ వియ్యాలో.
లో సద్దుల పండుగ వియ్యాలో రాజ్యంబు మీద వియ్యాలో.
అల్లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
అల్లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
లో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
అల్లో రామ రామానంది వియ్యాలో రగమెత్తరాదు వియ్యాలో.
లో రామ రామానంది వియ్యాలో రగమెత్తరాజు వియ్యాలో.
అల్లో అడవిలా ఉన్నది వియ్యాలో వతి పరమశాల వియ్యాలో.
లో అడిలా ఉన్నది వియ్యాలో అతి పర్వశాల వియ్యాలో.
అల్లో అడవిలా ఉన్నది వియ్యాలో వతి పరమశాల వియ్యాలో.
లో అడిలా ఉన్నది వియ్యాలో అతి పర్వశాల వియ్యాలో.
అల్లో వతి పరమశాలలో వియ్యాలో రాముడు సీతమ్మ వియ్యాలో.
లో అతి పర్వశాల వియ్యాలో రాముడు సీతమ్మ వియ్యాలో.
అల్లో వతి పర్మశాలలో వియ్యాలో రాముడు సీతమ్మ వియ్యాలో.
లో అతి పర్వశాల వియ్యాలో రాముడు సీతమ్మ వియ్యాలో.
అల్లో రాముడు సీతమ్మ వియ్యాలో జూదము యాడంగ వియ్యాలో.
లో రాముడు సీతమ్మ వియ్యాలో జుదము అడంగ వియ్యాలో.
అల్లో రాముడు సీతమ్మ వియ్యాలో జూదము యాడంగ వియ్యాలో.
లో రాముడు సీతమ్మ వియ్యాలో జుదము అడంగ వియ్యాలో.
అల్లో మైలేడి అచ్చి వియ్యాలో మైమల్లు చూపే వియ్యాలో.
లో మాయలేడి వచ్చి వియ్యాలో మైమల్లు చూసే వియ్యాలో.
అల్లో మైలేడి అచ్చి వియ్యాలో మైమల్లు చూపే వియ్యాలో.
లో మాయలేడి వచ్చి వియ్యాలో మైమల్లు చూపే వియ్యాలో.
అల్లో వడివిలేడి అచ్చి వియ్యాలో వటలాడిపాయ వియ్యాలో.
లో అడిలేడి వచ్చి వియ్యాలో అటలాడిపాయే వియ్యాలో.
ఓ వడివిలేడి అచ్చి వియ్యాలో వటలాడిపాయ వియ్యాలో.
లో అడిలేడి వచ్చి వియ్యాలో అటలాడిపాయే వియ్యాలో.
అల్లో జాజికాయ కొప్పచ్చి వియ్యాలో జబ్బల్ల వాడే వియ్యాలో.
లో జాజికాయ పచ్చి వియ్యాలో జబ్బల్ల వాడే వియ్యాలో.
అల్లో జాజికాయ కొప్పచ్చి వియ్యాలో జబ్బల్ల వాడే వియ్యాలో.
లో జాజికాయ పచ్చి వియ్యాలో జబ్బల్ల వాడే వియ్యాలో.
అల్లో ఇన్ని వన్నెల కప్పు వియ్యాలో ఎట్ట ఎదిరే సీత వియ్యాలో.
లో ఎన్నెన్ని కప్పు వియ్యాలో ఎటు ఎదురు సీత వియ్యాలో.
అల్లో ఇన్ని నీ వన్నెల వియ్యాలో కొప్పు ఎట్ట ఎదిరే వియ్యాలో.
లో ఇన్ని వన్నెల వియ్యాలో ఎటు ఎదురు కొప్పు వియ్యాలో.
అల్లో వడు చూడు రాముడా వియ్యాలో అటు చూడవయ్య వియ్యాలో.
లో వర్ణుడు రాముడా వియ్యాలో అటు చూడవయ్య వియ్యాలో.
అల్లో వడు చూడు రాముడా వియ్యాలో అటు చూడవయ్య వియ్యాలో.
లో వర్ణుడు రాముడా వియ్యాలో అటు చూడవయ్య వియ్యాలో.
అల్లో వాటేమో చూస్తూనే వియ్యాలో అది మాయలేడి వియ్యాలో.
లో అటేమి చూస్తూనే వియ్యాలో అది మాయలేడి వియ్యాలో.
అల్లో వాటేమో చూస్తూనే వియ్యాలో అది మాయలేడి వియ్యాలో.
లో అటేమి చూస్తూనే వియ్యాలో అది మాయలేడి వియ్యాలో.
అల్లో ఇటు చూడు రాముడా వియ్యాలో, ఇటు చూడవయ్య వియ్యాలో.
లో ఇటు చూడు రాముడా వియ్యాలో, ఇటు చూడవయ్య వియ్యాలో.
అల్లో ఇటు చూడు రాముడా వియ్యాలో, ఇటు చూడవయ్య వియ్యాలో.
లో ఇటు చూడు రాముడా వియ్యాలో, ఇటు చూడవయ్య వియ్యాలో.
లో ఇటేమో చూస్తూనే వియ్యాలో, వడివిని మృగము వియ్యాలో.
లో ఇటేమి చూస్తూనే వియ్యాలో, వడిని మార్గము వియ్యాలో.
అల్లో ఇటేమో చూస్తూనే వియ్యాలో, వడివిని మృగము వియ్యాలో.
లో ఇటేమి చూస్తూనే వియ్యాలో, వడిని మార్గము వియ్యాలో.
అల్లో లేడి తోలు నాకు వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
లో లేడితోలు నాకు వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
అల్లో లేడిని చంపాల వియ్యాలో, లేడి తోలు నాకు వియ్యాలో.
లో లేడిని చంపాలే వియ్యాలో, లేడితోలు నాకు వియ్యాలో.
అల్లో లేడి తోలు నాకు వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
లో లేడితోలు నాకు వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
అల్లో అందమైన సీరలు ఇయ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
లో అందమైన చీర వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
అల్లో అందమైన రైకలు ఇయ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
లో అందమైన రేఖ వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
అల్లో అందమైన రైకలు ఇయ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
లో అందమైన రేఖ వియ్యాలో, కావాలి రాముడా వియ్యాలో.
అల్లో అద్దద్దు నీకు వియ్యాలో, అద్దునే సీతమ్మ వియ్యాలో.
లో వద్దద్దు నీకు వియ్యాలో, వద్దునే సీతమ్మ వియ్యాలో.
అల్లో ముత్యాలు దాపిన వియ్యాలో, రేఖలు ఉండంగా వియ్యాలో.
లో ముత్యాలు దాపిన వియ్యాలో, రేఖలు ఉండంగా వియ్యాలో.
అల్లో ముత్యాలు దాపిన వియ్యాలో, రేఖలు ఉండంగా వియ్యాలో.
లో ముత్యాలు దాపిన వియ్యాలో, రేఖలు ఉండంగా వియ్యాలో.
అల్లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
అల్లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
అల్లో పౌడాలు దాపిన వియ్యాలో, సీరలు ఉండంగా వియ్యాలో.
లో పౌడాలు చాపిన వియ్యాలో, చీరలు ఉండంగా వియ్యాలో.
అల్లో పౌడాలు దాపిన వియ్యాలో, సీరలు ఉండంగా వియ్యాలో.
లో పౌడాలు చాపిన వియ్యాలో, చీరలు ఉండంగా వియ్యాలో.
అల్లో పచ్చి తోలుకు సీత వియ్యాలో, పట్టింపులెందుకు వియ్యాలో.
లో పచ్చి తోలుకు సీత వియ్యాలో, పట్టింపులెందుకు వియ్యాలో.
అల్లో పచ్చి తోలుకు సీత వియ్యాలో, పట్టింపులెందుకు వియ్యాలో.
లో పచ్చి తోలుకు సీత వియ్యాలో, పట్టింపులెందుకు వియ్యాలో.
అల్లో ముత్యాలు దాపిన వియ్యాలో, సీరలు ఉండంగా వియ్యాలో.
లో ముత్యాలు దాటిన వియ్యాలో, ముత్యాలు ఉండంగా వియ్యాలో.
అల్లో ముత్యాలు దాపిన వియ్యాలో, సీరలు ఉండంగా వియ్యాలో.
లో ముత్యాలు దాపిన వియ్యాలో, చీరలు ఉండంగా వియ్యాలో.
అల్లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
అల్లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
లో మురికి తోలుకు సీత వియ్యాలో, మురిపెమెందుకమ్మ వియ్యాలో.
అల్లో ఎద్దద్దు రాముడా వియ్యాలో, లేడీని నువ్వు వియ్యాలో.
లో వద్దద్దు రాముడా వియ్యాలో లేడీ నువ్వు వియ్యాలో.
అల్లో ఎద్దద్దు రాముడా వియ్యాలో లేడితోలు నాకు వియ్యాలో.
వదదు రాముడా వియ్యాలో లేడితోలు నాకు వియ్యాలో.
అల్లో లేడితోలు నాకు వియ్యాలో కావాలి రాముడా వియ్యాలో.
లేడితోలు నాకు వియ్యాలో కావాలి రాముడా వియ్యాలో.
లో ఎన్ని అన్నగాని వియ్యాలో సీతైన ఓదు వియ్యాలో.
ఎన్ని అన్న గాని వియ్యాలో సీతయ్య వధు వియ్యాలో.
లో ఎన్ని అన్నగాని వియ్యాలో సీతైన ఓదు వియ్యాలో.
ఎన్ని అన్న గాని వియ్యాలో సీతయ్య వధు వియ్యాలో.
లో తెచ్చనే రాముడు వియ్యాలో తెల్లని గుడ్లకు వియ్యాలో.
తెచ్చనే రాముడు వియ్యాలో తెల్లని గుడ్లకు వియ్యాలో.
అల్లో తెచ్చనే రాముడు వియ్యాలో తెల్లని గుడ్లకు వియ్యాలో.
తెచ్చనే రాముడు వియ్యాలో తెల్లని గుడ్లకు వియ్యాలో.
అల్లో తెల్లని గుడ్లకు వియ్యాలో కోపాలు తెచ్చే వియ్యాలో.
తెల్లని గుడ్లకు వియ్యాలో కోపాలు తెచ్చే వియ్యాలో.
అల్లో వరవకుంట కత్తి వియ్యాలో ఒళ్ళల్ల పెట్టే వియ్యాలో.
వరవకుంట కత్తి వియ్యాలో ఓళ్ళల్ల పెట్టే వియ్యాలో.
అల్లో వరవకుంట కత్తి వియ్యాలో ఒళ్ళల్ల పెట్టే వియ్యాలో.
వరవకుంట కత్తి వియ్యాలో ఓళ్ళల్ల పెట్టే వియ్యాలో.
అల్లో మరవకుంట కత్తి వియ్యాలో పక్కల్ల పెట్టే వియ్యాలో.
పరవకుంట కత్తి వియ్యాలో పక్కల్ల పెట్టే వియ్యాలో.
అల్లో జబ్బెడు బాణాలు వియ్యాలో సంకనేసినాడు వియ్యాలో.
జబుడు బాణాలు వియ్యాలో సంకనేసినాడు వియ్యాలో.
అల్లో సందడు బాణాలు వియ్యాలో సంకనేసినాడు వియ్యాలో.
సందడు బాణాలు వియ్యాలో సభకేసినాడు వియ్యాలో.
లో లేడియే జడల్ల వియ్యాలో రౌడు పోత ఉండే వియ్యాలో.
లేడియే జడల్ల వియ్యాలో రంగు వత ఉండ వియ్యాలో.
అల్లో లేడియే జడల్ల వియ్యాలో రౌడు పోత ఉండే వియ్యాలో.
లేడియే జడల్ల వియ్యాలో రంగు వత ఉండ వియ్యాలో.
అల్లో లేడి పోత ఉండే వియ్యాలో రౌడు పోత ఉండే వియ్యాలో.
లేడి వత ఉండే వియ్యాలో రౌండు వత ఉండే వియ్యాలో.
అల్లో లేడి పోత ఉండే వియ్యాలో రౌడు పోత ఉండే వియ్యాలో.
లేడి వత ఉండే వియ్యాలో రౌండు వత ఉండే వియ్యాలో.
అల్లో ఎంపున్న లేడి వియ్యాలో మిట్టన రాముడు వియ్యాలో.
వంపున్న లేడి వియ్యాలో మిట్టన రాముడు వియ్యాలో.
అల్లో ఎంపున్న లేడి వియ్యాలో మిట్టన రాముడు వియ్యాలో.
వంపున్న లేడి వియ్యాలో మిట్టన రాముడు వియ్యాలో.
అల్లో మిట్టన లేడి వియ్యాలో ఎంపున రాముడు వియ్యాలో.
మిట్టన లేడి వియ్యాలో వంపున రాముడు వియ్యాలో.
అల్లో లేడి పోత ఉండే వియ్యాలో రాముడు పోత ఉండే వియ్యాలో.
లేడి వత ఉండే వియ్యాలో రాముడు వత ఉండే వియ్యాలో.
అల్లో ఎక్కరని గట్లన్నీ వియ్యాలో వాళ్ళు ఎక్కబట్టి వియ్యాలో.
ఎకరాని కట్లు వియ్యాలో వాళ్ళు ఎక్కుతుండే వియ్యాలో.
అల్లో ఎకరాని గట్లన్నీ వియ్యాలో రాముడు ఎక్కబట్టే వియ్యాలో.
ఎకరాని కట్లని వియ్యాలో రాముడు ఎక్కుతుండే వియ్యాలో.
అల్లో దిగరాని గట్లన్నీ వియ్యాలో రాముడు దిగబట్టే వియ్యాలో.
లో దిగరాని కట్లన్నీ వియ్యాలో రౌండ్ దిగబట్టే వియ్యాలో.
అల్లో దిగరాని గట్లన్నీ వియ్యాలో రౌడు దిగబట్టే వియ్యాలో.
లో దిగరాని కట్లన్నీ వియ్యాలో రౌండ్ దిగబట్టే వియ్యాలో.
అల్లో లడి దొరకదాయ వియ్యాలో ఏము చేదు నేను వియ్యాలో.
లో లేడి దొరకదా వియ్యాలో ఏమి చేతు నేను వియ్యాలో.
అల్లో లడి దొరకదాయ వియ్యాలో ఏము చేదు నేను వియ్యాలో.
లో లేడి దొరకదా వియ్యాలో ఏమి చేతు నేను వియ్యాలో.
అల్లో ఒక యాడవాయిరియాలో రెండు యాడవాయిరియాలో.
ఒక యాడవాయ వియ్యాలో రెండు యాడవాయ వియ్యాలో.
ఒక యాడవాయిరియాలో రెండు యాడవాయిరియాలో.
లో ఒక యాడవాయ వియ్యాలో రెండు యాడవాయ వియ్యాలో.
అల్లో రెండున్న మూడు వియ్యాలో ఐదు ఆడవాయిరియాలో.
లో రెండున్న మూడు వియ్యాలో ఐదు ఆడవాయ వియ్యాలో.
అల్లో రెండున్న మూడు వియ్యాలో ఐదు ఆడవాయిరియాలో.
లో రెండున్న మూడు వియ్యాలో ఐదు ఆడవాయ వియ్యాలో.
అల్లో ఇడమాయ మాయ వియ్యాలో వడదేల వట్టే వియ్యాలో.
లో ఎడమాయ వాయ వియ్యాలో అడదేల వట్టే వియ్యాలో.
అల్లో లడి దొరకదాయ వియ్యాలో ఏము చేదు నేను వియ్యాలో.
లో లేడి దొరకదా వియ్యాలో ఏమి చేతు నేను వియ్యాలో.
లో 26 మెడ వియ్యాలో వారునే జంగల్ల వియ్యాలో.
లో రయ రమణ వియ్యాలో అరుణే జంగల్ల వియ్యాలో.
అల్లో 26 మెడ వియ్యాలో యారునే జంగల్ల వియ్యాలో.
లో రయ రమణ వియ్యాలో అరుణే జంగల్ల వియ్యాలో.
అల్లో 36 మెడ వియ్యాలో మూడునే జంగల్ల వియ్యాలో.
లో 36 రమణ వియ్యాలో మూడునే జంగల్ల వియ్యాలో.
అల్లో 36 మెడ వియ్యాలో మూడునే జంగల్ల వియ్యాలో.
లో 36 రమణ వియ్యాలో మూడునే జంగల్ల వియ్యాలో.
అల్లో 6 12 వియ్యాలో ఆమెడవాయిరియాలో.
ఓ ఆరారు 12 వియ్యాలో యాడాలు వాయ వియ్యాలో.
అల్లో లడి దొరకదాయ వియ్యాలో ఏము చేదు నేను వియ్యాలో.
లో లేడి దొరకదా వియ్యాలో ఏమి చేతు నేను వియ్యాలో.
అల్లో రోనియ ఎండలు వియ్యాలో రొగి కొట్టబట్టే వియ్యాలో.
లో రొనియ ఎండలు వియ్యాలో రొగి కొట్టబట్టే వియ్యాలో.
అల్లో రోనియ ఎండలు వియ్యాలో రొగి కొట్టబట్టే వియ్యాలో.
లో రొనియ ఎండలు వియ్యాలో రొగి కొట్టబట్టే వియ్యాలో.
అల్లో మగమ ఎండలు వియ్యాలో మండి కొట్టబట్టే వియ్యాలో.
లో మగమ ఎండలు వియ్యాలో మండి కొట్టబట్టే వియ్యాలో.
అల్లో కింద కాళ్ళు కాల వియ్యాలో మీద ఎండ కొట్టే వియ్యాలో.
లో కింద కాలు కాలే వియ్యాలో మీద ఎండ కొట్టే వియ్యాలో.
అల్లో కింద కాళ్ళు కాల వియ్యాలో మీద ఎండ కొట్టే వియ్యాలో.
లో కింద కాలు కాలే వియ్యాలో మీద ఎండ కొట్టే వియ్యాలో.
అల్లో లడి దొరకదాయ వియ్యాలో ఏము చేదు నేను వియ్యాలో.
లో లేడి దొరకదా వియ్యాలో ఏమి చేతు నేను వియ్యాలో.
అల్లో నేను ఏము చేదు వియ్యాలో నేను ఎందు పోదు వియ్యాలో.
లో నేను ఏమి ఎద్దు వియ్యాలో, నేను ఎందు వదు వియ్యాలో.
లో గవలోల పొక్కులు ఇయ్యాలో రౌనికి అచ్చ వియ్యాలో.
లో గవలోల పప్పులు ఇయ్యాలో, రావణునికి వచ్చే వియ్యాలో.
అల్లో గవలోల పొక్కులు ఇయ్యాలో రౌనికి అచ్చ వియ్యాలో.
లో గవలోల పప్పులు ఇయ్యాలో, రావణునికి వచ్చే వియ్యాలో.
అల్లో మైలేడి మైమ వియ్యాలో నాకు దొరకదాయ వియ్యాలో.
లో మాయలేడి ఏమో వియ్యాలో, నాకు దొరకదాయ వియ్యాలో.
అల్లో మైలేడి మైమ వియ్యాలో నాకు దొరకదాయ వియ్యాలో.
లో మాయలేడి మైమ వియ్యాలో, నాకు దొరకదాయ వియ్యాలో.
అల్లో వలిసిపోయి రాముడు వియ్యాలో కూసున్నడవ్వ వియ్యాలో.
లో అలసిపోయి రాముడు వియ్యాలో, కూసున్నడవ్వ వియ్యాలో.
అల్లో వలిసిపోయి రాముడు వియ్యాలో కూసున్నడవ్వ వియ్యాలో.
లో అలసిపోయి రాముడు వియ్యాలో, కూసున్నడవ్వ వియ్యాలో.
అల్లో అబ్బబ్బ రాముడ వియ్యాలో దొరుకుతీవ నాకు వియ్యాలో.
లో అబ్బబ్బ రాముడా వియ్యాలో, దొరుకుతీవ నాకు వియ్యాలో.
లో అబ్బబ్బ రాముడ వియ్యాలో దొరుకుతీవ నాకు వియ్యాలో.
లో ఎబ్బబ్బ రాముడా వియ్యాలో, దొరుకుతీవ నాకు వియ్యాలో.
అల్లో నా భార్య సీతమ్మ వియ్యాలో తమ్ముడ లక్ష్మణ వియ్యాలో.
లో నా భార్య సీతమ్మ వియ్యాలో, తమ్ముడా లక్ష్మణ వియ్యాలో.
అల్లో నా భార్య సీతమ్మ వియ్యాలో తమ్ముడ లక్ష్మణ వియ్యాలో.
లో నా భార్య సీతమ్మ వియ్యాలో, తమ్ముడా లక్ష్మణ వియ్యాలో.
అల్లో సీత సీత అంట వియ్యాలో లేడి మాయ మాయ వియ్యాలో.
లో సీత సీత అంట వియ్యాలో, లేడి మాయ మాయ వియ్యాలో.
అల్లో సీత సీత అంట వియ్యాలో లేడి మాయ మాయ వియ్యాలో.
లో సీత సీత అంట వియ్యాలో, లేడి మాయ మాయ వియ్యాలో.
అల్లో లేడన్న మాటలు వియ్యాలో సీత శివన వాడే వియ్యాలో.
లో లేడన్న మాటలు వియ్యాలో, సీత శవన వాడే వియ్యాలో.
అల్లో లేడన్న మాటలు వియ్యాలో సీత శివన వాడే వియ్యాలో.
లో లేడన్న మాటలు వియ్యాలో, సీత శవన వాడే వియ్యాలో.
అల్లో నా మరిది లక్ష్మణ వియ్యాలో ఓ మరిది లక్ష్మణ వియ్యాలో.
లో నమర్ది లక్ష్మణ వియ్యాలో, ఓ మర్ది లక్ష్మణ వియ్యాలో.
అల్లో నా మరిది లక్ష్మణ వియ్యాలో ఓ మరిది లక్ష్మణ వియ్యాలో.
లో నమర్ది లక్ష్మణ వియ్యాలో, ఓ మర్ది లక్ష్మణ వియ్యాలో.
అల్లో మీ అన్న రామునికి వియ్యాలో కట్టమూలు వచ్చే వియ్యాలో.
లో మీ అన్న రామునికి వియ్యాలో, కటమూలు వచ్చే వియ్యాలో.
అల్లో మీ అన్న రామునికి వియ్యాలో కట్టమూలు వచ్చే వియ్యాలో.
లో మీ అన్న రామునికి వియ్యాలో, కటమూలు వచ్చే వియ్యాలో.
అల్లో సీత సీత అంట వియ్యాలో ఆదికి వేసే వియ్యాలో.
లో సీత సీత అంట వియ్యాలో, యాదికి వేసే వియ్యాలో.
అల్లో సీత సీత అంట వియ్యాలో ఆదికి వేసే వియ్యాలో.
లో సీత సీత అంట వియ్యాలో, యాదికి వేసే వియ్యాలో.
అల్లో సీత సీత అంట వియ్యాలో ఆదికి వేసే వియ్యాలో.
లో సీత సీత అంట వియ్యాలో, యాదికి వేసే వియ్యాలో.
అల్లో మా అన్న రామునికి వియ్యాలో కట్టమూలు రావు వియ్యాలో.
లో మాయన్న రామునికి వియ్యాలో, కట్టమూలు రావు వియ్యాలో.
అల్లో మాయన్న రామునికి వియ్యాలో కట్టమూలు రావు వియ్యాలో.
మయన్న రామునికి వియ్యాలో కటములు రావు వియ్యాలో.
అల్లో నరుడు కాదు వదినే వియ్యాలో నారాయణమూర్తి వియ్యాలో.
నరుడు కాదు వదిన వియ్యాలో నారాయణమూర్తి వియ్యాలో.
అల్లో మయన్న రాముడు వియ్యాలో నరుడు కాదు వదినే వియ్యాలో.
మయన్న రాముడు వియ్యాలో నరుడు కాదు వదిన వియ్యాలో.
అల్లో మయన్న రాముడు వియ్యాలో నరుడు కాదు వదినే వియ్యాలో.
మయన్న రాముడు వియ్యాలో నరుడు కాదు వదిన వియ్యాలో.
అల్లో నరుడు కాదు వదినే వియ్యాలో నారాయణమూర్తి వియ్యాలో.
నరుడు కాదు వదిన వియ్యాలో నారాయణమూర్తి వియ్యాలో.
అల్లో మయన్న రామునికి వియ్యాలో కట్టమూలు రావు వియ్యాలో.
మయన్న రామునికి వియ్యాలో కటములు రావు వియ్యాలో.
అల్లో అప్పుడు సీత వియ్యాలో యౌవన వట్టే వియ్యాలో.
ఎప్పుడు సీత వియ్యాలో ఏమన బట్టే వియ్యాలో.
అల్లో ఎప్పుడు ఆ సీత వియ్యాలో యౌవన వట్టే వియ్యాలో.
ఎప్పుడు సీత వియ్యాలో ఏమన బట్టే వియ్యాలో.
అల్లో ఓ మరిది లక్ష్మణ వియ్యాలో నా మరిది లక్ష్మణ వియ్యాలో.
ఓ మరిది లక్ష్మణ వియ్యాలో నా మరిది లక్ష్మణ వియ్యాలో.
అల్లో మీ అన్న రామునికి వియ్యాలో కట్టమొచ్చిందంటే వియ్యాలో.
మీ అన్న రామునికి వియ్యాలో కట్టమొచ్చిందంటే వియ్యాలో.
అల్లో మీ అన్న రామునికి వియ్యాలో కట్టమొచ్చిందంటే వియ్యాలో.
మీ అన్న రామునికి వియ్యాలో కట్టమొచ్చిందంటే వియ్యాలో.
అల్లో అంతేసి మాటలు వియ్యాలో నువ్వు అంట ఉన్నావు వియ్యాలో.
వందేసి మాటలు వియ్యాలో నువ్వు అంటున్నావు వియ్యాలో.
అల్లో మీ అన్న రాముడు వియ్యాలో పోతే నువ్వు లక్ష్మణ వియ్యాలో.
మీ అన్న రాముడు వియ్యాలో పోతను లక్ష్మణ వియ్యాలో.
అల్లో మీ అన్న రాముడు వియ్యాలో పోతేనే లక్ష్మణ వియ్యాలో.
మీ అన్న రావణ వియ్యాలో పోతనే లక్ష్మణ వియ్యాలో.
అల్లో అన్న సొంపు నువ్వు వియ్యాలో ఆశపడుతున్నవా వియ్యాలో.
అలో అన్న సొమ్ముకు నువ్వు వియ్యాలో ఆశపడుతున్నవా వియ్యాలో.
గట్టిగా వాడే. అల్లో అన్న సొమ్ముకు నువ్వు వియ్యాలో ఆశపడుతున్నవా వియ్యాలో.
అన్న సొమ్ముకు నువ్వు వియ్యాలో ఆశపడుతున్నవా వియ్యాలో.
అల్లో అప్పుడు లక్ష్మణ వియ్యాలో అప్పుడు లక్ష్మణ వియ్యాలో తెచ్చనే కోపము వియ్యాలో.
అప్పుడు లక్ష్మణుడు వియ్యాలో తెచ్చనే కోపము వియ్యాలో.
అల్లో అప్పుడు లక్ష్మణ వియ్యాలో తెచ్చనే కోపము వియ్యాలో.
అప్పుడు లక్ష్మణుడు వియ్యాలో తెచ్చనే కోపము వియ్యాలో.
అల్లో ఏము చేదు నేను వియ్యాలో నేను ఎందు పోదు వియ్యాలో.
ఏమి చేతు నేను వియ్యాలో ఎందుకు నేను వియ్యాలో.
అల్లో సీతన్న మాటలు వియ్యాలో నేను పట్టుకుంటే వియ్యాలో.
సీతన్న మాటలు వియ్యాలో నేను పట్టుకుంటే వియ్యాలో.
అల్లో సీతన్న మాటలు వియ్యాలో నేను పట్టుకుంటే వియ్యాలో.
సీతన్న మాటలు వియ్యాలో నేను పట్టుకుంటే వియ్యాలో.
అల్లో సీతకు కట్టము వియ్యాలో కట్టములు వచ్చు వియ్యాలో.
సీతకు కట్టము వియ్యాలో కట్టములు వచ్చు వియ్యాలో.
అల్లో సీతకు కట్టము వియ్యాలో కట్టములు వచ్చు వియ్యాలో.
సీతకు కట్టము వియ్యాలో కట్టములు వచ్చు వియ్యాలో.
అల్లో నేను నువ్వు పోకుండా వియ్యాలో లేని బాధలచ్చు వియ్యాలో.
లో నేను లేకుంటే వియ్యాలో లేని బాధలచ్చు వియ్యాలో.
అల్లో నేను నువ్వుకుంటే వియ్యాలో లేని బాధలచ్చు వియ్యాలో.
లో నేను పోకుంటే వియ్యాలో లేని బాధలచ్చు వియ్యాలో.
అల్లో వదినరావు వదిన వియ్యాలో వదినరావు సీతమ్మ వియ్యాలో.
లో వదినరావు వదిన వియ్యాలో వదినరావు సీతమ్మ వియ్యాలో.
అల్లో వదినరావు వదిన వియ్యాలో వదినరావు సీతమ్మ వియ్యాలో.
లో వదినరావు వదిన వియ్యాలో వదినరావు సీతమ్మ వియ్యాలో.
అల్లో చెప్పు దీనవమ్మ వియ్యాలో సేవునందు పట్టు వియ్యాలో.
లో చెప్పు తినవమ్మ వియ్యాలో చెవునందు పట్టు వియ్యాలో.
అల్లో చెప్పు దీనవమ్మ వియ్యాలో సేవునందు పట్టు వియ్యాలో.
లో చెప్పు తినవమ్మ వియ్యాలో చెవునందు పట్టు వియ్యాలో.
అల్లో మంచిగినవమ్మ వియ్యాలో మనసందు పెట్టు వియ్యాలో.
లో మంచిగినవమ్మ వియ్యాలో మనసందు పెట్టు వియ్యాలో.
అల్లో మంచిగినవమ్మ వియ్యాలో మనసందు పెట్టు వియ్యాలో.
లో మంచిగినవమ్మ వియ్యాలో మనసందు పెట్టు వియ్యాలో.
అల్లో పర్వశాల చుట్టూ వియ్యాలో గిరిగీత నేను వియ్యాలో.
లో పర్వశాల చుట్టూ వియ్యాలో గిరిగీత నేను వియ్యాలో.
అల్లో పర్వశాల చుట్టూ వియ్యాలో గిరిగీత నేను వియ్యాలో.
లో పర్వశాల చుట్టూ వియ్యాలో గిరిగీత నేను వియ్యాలో.
అల్లో గిరిగీత నేను వియ్యాలో నేను పెడతా ఉన్న వియ్యాలో.
లో గిరిగీత నేను వియ్యాలో నేను పెడతా ఉన్న వియ్యాలో.
అల్లో గిరిగీత నేను వియ్యాలో నేను పెడతా ఉన్న వియ్యాలో.
లో గిరిగీత నేను వియ్యాలో నేను పెడతా ఉన్న వియ్యాలో.
అల్లో వచ్చగాడచ్చిన వియ్యాలో బుచ్చగాడచ్చిన వియ్యాలో.
లో వచ్చగాడొచ్చిన వియ్యాలో బుచ్చగాడొచ్చిన వియ్యాలో.
అల్లో వచ్చగాడచ్చిన వియ్యాలో బుచ్చగాడచ్చిన వియ్యాలో.
లో వచ్చగాడొచ్చిన వియ్యాలో బుచ్చగాడొచ్చిన వియ్యాలో.
అల్లో వరదేశి వచ్చిన వియ్యాలో పరదేశి వచ్చిన వియ్యాలో.
లో పరదేశి వచ్చిన వియ్యాలో పరదేశి వచ్చిన వియ్యాలో.
అల్లో వరదేశి వచ్చిన వియ్యాలో పరదేశి వచ్చిన వియ్యాలో.
లో పరదేశి వచ్చిన వియ్యాలో పరదేశి వచ్చిన వియ్యాలో.
అల్లో గీతలు దాటి వియ్యాలో బుచ్చమూలు నువ్వు వియ్యాలో.
లో గీతలు దాటి వియ్యాలో భుజములు నువ్వు వియ్యాలో.
అల్లో గిరిగీత దాటి వియ్యాలో బుచ్చమూలు నువ్వు వియ్యాలో.
లో గిరిగీత దాటి వియ్యాలో భుజములు నువ్వు వియ్యాలో.
అల్లో బుచ్చమూలు నువ్వు వియ్యాలో పెట్టకు సీతమ్మ వియ్యాలో.
లో భుజములు నువ్వు వియ్యాలో పెట్టకు సీతమ్మ వియ్యాలో.
అల్లో బుచ్చమూలు నువ్వు వియ్యాలో పెట్టకు సీతమ్మ.